Today's chief guest and our Vice Chancellor, Professor K. Seetharama Rao garu.
సభకు నమస్కారం. సభకు సభికులకు నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు, ఈనాటి సభాధ్యక్షులు మా ప్రియతమ రిజిస్ట్రార్ ప్రొఫెసర్ ఏవిఎన్ రెడ్డి గారు, మా ప్రియ మిత్రుడు Telangana Legislative Council Deputy Chairman Doctor Banda Prakash, ఈనాటి సన్మానితుడు సన్మాన గ్రహీత మా మిత్రుడు ప్రొఫెసర్ చక్రపాణి, సభలో ఉన్నటువంటి అనేక మంది ఆయన మిత్రులు, పెద్దలు, వారి కుటుంబ సభ్యులు అందరికీ కూడా మరొకసారి నమస్కారం. ఇప్పుడు మా పని నా పని ఎట్లున్నదంటే, ఒక సామెత ఉన్నది మన తెలంగాణలో, హరికథ చెప్పాయ గారికి చాపించినట్టున్నది పని. ఎందుకంటే హరికథ చెప్పయ్య గారు లాస్ట్కు రెస్పాన్స్ చేయాల్సింది మన సన్మానితుడు ఇవాళ చీఫ్ గెస్టే. ఆయన తినేదాకా మనం పోము కాబట్టి నిన్ను వినేదాకా మేము పోలేము కాబట్టి నువ్వు చెప్పాలి, కాబట్టి మేము కూర్చోవాలి. ఇది పరిస్థితి. కాబట్టి ఓకే, మరి whatever it is worth, చాలా గొప్పగా జరిగిన సన్మాన సభలలో కూడా ఇదొకటి నా అభిప్రాయం. ఎందుకంటే ఇన్ని గంటల సేపు జరగడం అనేది నా జీవితంలో మొదటిసారి నేను చూస్తూ ఉన్నా. నాకు కూడా సన్మానం జరిగింది. ఐదు రోజుల పాటు సప్తాహంలాగా కాకతీయ యూనివర్సిటీలో ఒక్కొక్క section research scholars, students, teachers, administration వాళ్ళు, ఇంకెవరో ఇంకెవరో కుటుంబ సభ్యులు అంతా వరుసగా నాలుగైదు రోజులు నుంచి జరిగింది. కానీ ఇన్ని గంటలు అయితే జరగలేదు. ఇది వెరీ ఇంట్రెస్టింగ్. ఇకపోతే మన చక్రపాణి గురించిన ఆయన పర్సనల్ లైఫ్ కావచ్చు, సోషల్ లైఫ్ కావచ్చు, తర్వాత వృత్తిపరమైన జీవితం, వ్యక్తిపరమైన జీవితాన్ని అన్నీ కూడా చాలా సవివరంగా ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా చెప్పింది. నేను మళ్ళీ దాని గురించి చెప్పాను. ఎందుకు అంటే నాకు చక్రపాణికి మీ అందరిలాగానే దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల పైన ఉన్న అనుబంధం, సాన్నిహిత్యం, స్నేహం. నైంటీ ఫోర్లో మా యూనివర్సిటీకి వచ్చిన తర్వాత చక్రపాణి మా ఇంట్లో ఒక సభ్యుడిలాగా అయిపోయింది. ఆయన మా ఇంట్లో ఎక్కువ ఉండేది, ఎక్కువ మాట్లాడుకునేది, చాలా విషయాలు చర్చించుకునేది. ఇక అప్పుడు ఒక మా ఇల్లు ఒక సత్రం సంతలాగా నడుస్తూ ఉండేది. దాంట్లో చక్రపాణి కూడా ఒక సభ్యుడు. నేను ఎప్పుడు కూడా చక్రపాణిని మా ఒక కుటుంబ సభ్యుడిలాగానే చూసినాం. మా అమ్మ కానీ మేము కానీ, తర్వాత మా ఎంకన్న ఎంతో వాడంతే, వాడు రారా పోరానే స్వే స్వతంత్రం నా ఒక్కరికే ఉన్నది, ఎప్పుడూ అనుకోలేదు కూడా. కాబట్టి రియలీ ఆ స్నేహం, ఆ వాత్సల్యం, ఆ ప్రేమ ఇప్పటికట్లనే కొనసాగుతూ ఉన్నది. కాబట్టి ఈ ఈ వృత్తిపరమైన విషయాల కంటే కూడా నా వ్యక్తిగత వ్యక్తిగతమైన అనుబంధాన్నే ఎక్కువగా మీతో పంచుకుంటామని నేను అనుకుంటా ఉన్నా. చక్రపాణిని ఏం మాట్లాడాలి ఏం మాట్లాడాలి రెండు రోజుల నుంచి నేను ప్రిపేర్ అవుతాను నేను గురించి ఏం చెప్పాలి వీడి గురించి అని. అయితే నాకు నిజంగా కూడా ఎంత దగ్గరి సన్నిహిత మిత్రుడు, మా కుటుంబ సభ్యుడు ఎందుకు చెప్తున్నా అంటే, నేను ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నాకు వచ్చిన సమస్యలన్నింటిలో కూడా మొట్టమొదలు ఉరికొచ్చి నాకు సాయం చేసిన వాళ్ళలో చక్రపాణి మా రాజశేఖర రెడ్డి సార్. ఆ రోజు నా వైఫ్ చనిపోయిన రోజు కూడా మొట్టమొదలు చేరుకున్న వ్యక్తి చక్రపాణి హాస్పిటల్కి. Really is a great person in that way, highly helpful మనిషి. అంతా ఎందుకంటే మా తమ్ముడి కంటే కూడా మొదలు వచ్చాడు వాడు. అది the way he treated me in his heart, still I cannot forget in my life long. అయితే చాలామంది చక్రపాణి గురించి గమ్మత్ గమ్మత్ అభిప్రాయాల్ని, చాలా కఠినమైన మనిషి, నిర్మోహమాటంగా మాట్లాడతాడు, మాట పడగొట్టుకుంటాడు, ఎటు పడితే అటు మాట్లాడతాడు, నీకు అరగెన్స్ ఎక్కువ, అహంకారం ఎక్కువ, అగ్రెసివ్నెస్ ఉన్నదని అభిప్రాయాలు చాలామందికి ఉన్నాయి. నాకు తెలిసిన మాటకైతే కొంత చాలామంది అట్లా చెప్పిండ్రు అని కూడా నాకు తెలుసు అది. అయితే ఈ విషయానికి వచ్చే వరకు నాకు చాలా కాలం క్రితం అమరశిల్పి జక్కన్న సినిమాలో సినారే గారు ఒక పాట రాసిండ్రు, మన పాత వైస్ ఛాన్సలర్ మనకాయన. ఈ నల్లని రాళ్లలో ఏ కన్నులు దాగెనో, ఈ బండల మాటున ఏ గుండెలు మోగెను. అసలు ఆ చరణాలు అట్లా వస్తాయి. వచ్చిన తర్వాత ఒక చోట వస్తుంది, పైన కఠినమనిపించును లోన వెన్న కనిపించును, ఉలి అలికిడి విన్నంతనే జలజలమని పొంగు పొరలు. చాలా ఎంత భావనాత్మకంగా చెప్పిందంటే నాకు ఇది కరెక్ట్గా ఇది సరిపోతుంది వీడికి అనిపించింది నాకు. ఎందుకంటే మనిషి చాలా అగ్రెసివ్గా ఒక పట్టు పట్టుకుంటే వదిలే మనిషి కాదు, చాలా గట్టిగా మాట్లాడతాడు, కొంత అరగెన్స్ కూడా ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి తర్వాత మనకు అనిపిస్తుంది, కొన్ని రోజుల తర్వాత ఆలోచించడానికి వాని అరగెన్స్లో అగ్రెసివ్నెస్లో ధర్మాగ్రహం అనే ఒక ఉన్నది అనేది అనిపిస్తుంది. నాకు చాలాసార్లు అనిపించింది అట్లా, ఎందుకంటే నేను అట్లా ఫేస్ చేసిన కాబట్టి. నేను వైస్ ఛాన్సలర్ అయినా లెక్కలేదు వానికి, ఏ అంటే నా నా బల గురించి మాట్లాడే ముచ్చట్లేదు కాబట్టి. బట్ నేను కూడా అట్లే తీసుకున్నాను. నేను I always treat him as my brother and friend. కాబట్టి మనం ఈ ఉలి అలికిడి ఏంటిది అనేది ఇక్కడ మనకు ప్రశ్న. ఎందుకంటే వాడు శిల కాదు, కఠినమైన శిల కాదు, ఒక మన తెలంగాణ సమాజం, తెలంగాణ సమాజంలో వచ్చిన ఘర్షణ, ఇవన్నీ సంబంధాలు ఏవైతే ఉన్నాయో ఆ శిలను ఒక సుందరమైన ఆకర్షమైన శిల్పంగా మార్చినాయి. సో that is Chakrapani. నా ఉద్దేశం తప్పు కావచ్చు, ఒక కవితాత్మకంగా చెప్తున్నా కావచ్చు, కానీ నేను కానీ నాకు అర్థమైంది. సరే, ఇంకొక కొంచెం ఎక్స్టెండ్ చేసి చెప్పాలంటే మన ప్రధానమంత్రి మోదీ గారు అయోధ్యలో పెట్టిన విగ్రహం ఉన్న చూసినావు, అట్లే ఉంటాడు వాడు నవ్వుకుంటా. బాలరాముడు ప్రాణప్రతిష్ఠ. సరే, this only a lighter side of the explanation. But however ఆయన ఒక రకంగా ఒక అందమైన శిల్పం. కాబట్టి ఎప్పుడైనా కానీ ఒక మనిషిని అర్థం చేసుకోవాలంటే not by appearance, ఎసెన్స్లోకి పోవాలి, మన సారాంశంలోకి పోవాలి. కాబట్టి మనం అర్థం చేసుకోవడానికి ఆయన ఉన్న పర్సనాలిటీ, ఆ డెవలప్మెంట్, ఆయన జీవితం, ఆయన స్ట్రగుల్, ఇవన్నీ కనుక చూస్తే మనం పొరలు పొరలుగా కనుక లోపలికి పోతే ఆ వెన్న అనేది ఆ హృదయంలో చక్రపాణిలో అవపడుతుంది. అది మనం గ్రహించాల్సిన ముచ్చట. కాబట్టి is a great person, humane character and he very helpful. Not only, ఇక నేను అవన్నీ చెప్తే మళ్ళీ మొదటికి వస్తుంది కథ అంతా. I don't want to repeat everything. అట్లే కాకుండా ఇవాళ నాకు మెసేజ్ పంపించిండు మన చక్రపాణి. ఇరవై మూడు సంవత్సరాల కింద ఆయనకు పిహెచ్డి వచ్చినప్పుడు మా శ్రీనివాస్ ఒక మంచి వ్యాసం రాసిండు ఆయన మీద, బ్రహ్మాండమైన వ్యాసం. ఇప్పటికది మోస్ట్ రిలవెంట్ అని నా ఉద్దేశం. అది ప్రజాతంత్రంలో కొత్త వంతెనల అదేంటి దాని కింద వచ్చింది, కొత్త వంతెన వంతెనల కాలం కింద వచ్చింది. అయితే ఇవాళ దాన్ని మన ఫేస్బుక్లో పెట్టి ఒక ముందు ఒక చిన్న పేర రాసిండు. ఏం రాసిండంటే, అనేక యుద్ధంలో ఆరితేరిన వాడు మా చక్రపాణి. చిన్న పిల్లవాడు, వయసులో కాదు, చిన్న పిల్లవాడి మనస్తత్వం, పెద్ద కలలు కనేవాడు, ఇప్పటికి కంటూనే ఉన్నాడు. వాడు ఆగదు అది, you will be dreaming. అజానుభావే అంగలు వేసుకుంటూ ఎదిగిపోయాడు. తమ్ముడిగా ఉండటం మానలే, నాకైతే కరెక్ట్గా వర్తిస్తుంది. ఎందుకైతే ఏంద్రా చక్రపాణి అంటే అవసరం అయితే. ఇక పోతే స్నేహితుడిగా ఉండడము మానలేదు, మంచి చెడులన్నిటితో మనిషిగా మెలగడము మానలేదు. అందుకే అతనంటే నాకు వాత్సల్యం, స్నేహ, మోహం, ఇది నాకు కరెక్ట్గా సరిపోతుంది. నన్ను దృష్టిలో పెట్టుకుని రాసిండేమో మా శ్రీనివాస్, కాబట్టి అందుకోసం మళ్ళీ చెప్తున్నాను. ఆయన చెప్పలేదు, వెళ్ళిపోయాడు. ఒక ఈరోజు ఒక అవకాశం, రేపటి నుంచి కూడా అతను పనివంతుడే.
విశ్లేషణలతో విప్పి చెప్పే ఆచార్యుడే, అది ఎక్కడికి పోదు. He will be there, he will be socially active and everything. ఇంకొక మాట చెప్తున్నా లాస్ట్గా, ఈ మధ్యలో ఆయనకు చాలా మంచి అసైన్మెంట్ వచ్చింది. I'm very proud and happy to announce on this stage, Commonwealth of Learning వాళ్ళు World Open Universities World Around అనే ఒక పుస్తకాన్ని రూట్లెడ్జ్ అండ్ కెగన్ పాల్ ఒక ఫేమస్ ఇంటర్నేషనల్ పబ్లిషింగ్ సంస్థ ద్వారా పబ్లిష్ చేయబోతూ ఉన్నారు. ఆ పబ్లిష్ చేయబోయే సంస్థకు మన ఓపెన్ యూనివర్సిటీ మొట్టమొదటి first open university of India అయినటువంటి మన ఓపెన్ యూనివర్సిటీ గురించి రాయాల్సిందిగా మన చక్రపాణికి అసైన్ చేసిండ్రు. అందరం కూడా మనం సంతోషించాల్సిన, ఆనందించాల్సిన విషయం. దానికోసం ఆయన ఈ యూనివర్సిటీ నాకు రేపు నేను రిటైర్ అయిపోతున్నా కాబట్టి నాకు అసిస్టెన్స్ ఇవ్వాలి అంటే నేను ఎంబడే ఆయన అప్లికేషన్ మీద రిజిస్ట్రార్కి ఎండార్స్మెంట్ రాసిన, examine the issue and discuss with the applicant and also provide him necessary facilities to facilitate the work of Chakrapani అని. కాబట్టి అదొకటి. రెండోది, ఎలాగో ఇది రాస్తున్నాడు కాబట్టి ఇంకా ఇన్కంప్లీట్ ప్రాజెక్ట్ ఒకటి ఉన్నది, ఆయనకు నేను ఒప్పచెప్తాను ఉన్నా. ఏమిటి అంటే మన ఇదే దీన్నే ఇంకా ఎక్స్పాండ్ చేసి పెద్ద చేసి ఒక మంచి మన నలభై సంవత్సరాల మన open university, Ambedkar open university చరిత్రను ఒక పుస్తకంగా ఇచ్చి దాన్ని ఓపెన్ ఓపెన్ ఎడ్యుకేషన్ రిసోర్సెస్ కింద మా యూనివర్సిటీకి నువ్వు అందజేస్తావని, దాని ఆ విషయంలో we are ready to help you, we are ready to extend whatever the help what we can, whether I'm here or not, whether I I even if I go out, I'm ready to help. So Chakrapani, I'm very happy once again. So I wish you all the best, all success, very good health, and also, and you will definitely, there is lot of time for me also to work with you. We work together to change the uh, society and to establish ఒక మానవీయమైన ఉన్నతమైన సమాజాన్ని నిర్మించే క్రమంలో చేతనైనంత వరకు నీతో కలిసి పనిచేస్తానని కూడా నీకు చెప్తూ, thank you very much for giving me this opportunity, for listening me. Thank you once again. Thank you one and all.